వేదమయం శరీరం రోమాంతరస్థా మునయోజుషంతి. ఇలా జనలోకం దాకా వ్యాపించి ఉన్నటువంటి స్వామి యొక్క శరీరం మీద ఉన్నటువంటి రోమములన్నీ ఆయన ఒక్కసారి విదిలించేటప్పటికీ ఆ విదిలింపు నుంచి వచ్చినటువంటి జలములు ఆ మునులను పునీతం చేస్తూ ఉంటే వారు తన్మయులై ఆనందిస్తూ ఆ వరాహస్వామి దివ్య రూపాన్ని స్తోత్రం చేయటం ప్రారంభించారు. ఇది మాకే దక్కింది ఈ భాగ్యం, నిన్ను దర్శించగలుగుతున్నామని వారు స్తోత్రం చేస్తూ ఉన్నారు. తం తుష్టువుస్తోష పరీత చేతసః లోకే జనే ఏ నివసంతి యోగినః సనందనాద్యాహ్యతి నమ్రకంధరాః ధరాధరం ధీరతరోద్ధతే క్షణం. ఆనందంతో కూడినటువంటి మనస్సుతో ఆ జనలోకంలో ఉన్న ఋషులు సనక సనందనాదులందరూ కూడా వినయంతో శిరస్సు వంచి రెండు చేతులు జోడించి ఆ స్వామిని, భూమిని ఉద్ధరించినటువంటి ఆ స్వామిని ఎటువంటి వాడు అంటే గంభీరమైనటువంటి చక్కని చూపులు కలిగిన వాడు. ఆ స్వామిని చూచి తన్మయత్వంతో ఆనందంతో స్తోత్రం చేస్తున్నారు. భూదేవి స్తోత్రం చేసింది, ఇప్పుడు మహర్షులంతా స్తోత్రం చేస్తున్నారు. ఇది కూడా మనందరినీ కూడా ఉద్ధరించటానికి చెప్పబడేటువంటి స్తోత్రం. ఆనాడు మహర్షులు చేసిన స్తోత్రం ఈనాడు మనం చదువుకోగలుగుతున్నాం. జయేశ్వరాణం పరమేశ కేశవ ప్రభో గదా శంఖధరాసి చక్రభృత్ ప్రసూతినాశ స్థితి హేతురీశ్వర త్వమేవ నాన్యత్ పరమంచ యత్పరం. కేశవ పరంధామ శ్రీ మహావిష్ణు, మమ్మల్ని అందరినీ కూడా రక్షించు, నీకు జయమగుగాక మంగళమగుగాక. గదా శంఖము చక్రము మొదలైనటువంటి ఆయుధములన్నింటినీ ధరించినటువంటి ఓ శ్రీ మహావిష్ణు స్వరూప, నీవే కదా ఈ వరాహ రూపాన్ని ధరించినటువంటి వాడవు. సృష్టి స్థితి లయకారకుడవు, నీకన్నా ఈ సృష్టిలో పరమమైనది ఉత్కృష్టమైనది వేరొకటి లేదు. పాదేషు వేదాస్తవయూపదంష్ట్రదంతేషు యజ్ఞాశ్చితయశ్చ వక్త్రే హుతాసజిహ్వోసి తనూరుహాణి దర్భా ప్రభో యజ్ఞ పుమాంస్త్వమేవ. నీవు వేదమయుడవు, యజ్ఞపురుషుడవు. నీ స్వరూపం చూస్తూ ఉంటే మాకు తన్మయత్వం కలుగుతోంది. నీ పాదములే వేదములయ్యా.